Vikarabad జిల్లా తాండూరులోని సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. బీజేపీ నాయకులు హాస్టల్ ముందు ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో వచ్చిన కలెక్టర్ను బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. 13 మంది విద్యార్థులకు హాస్టల్లోనే ట్రీట్మెంట్ జరుగుతోంది. వైద్య సిబ్బంది మెడికల్ టెస్టులు నిర్వహిస్తున్నారు. Tandur municipal chairperson Swapna hostel విద్యార్థులకు కొబ్బరి బొండాలను పంపిణీ చేశారు.
వాళ్ళకి కూడా ఉద్యోగం తీయకూడదు. మనం వ్యాధి ఎలాగో వస్తాయి, వాళ్ళకి కూడా ఏదో మిడిల్ పాత్ में कुछ अच्छे ढंग।
ఈ యొక్క గిరిజన విద్యార్థులందరూ కూడా మధ్యాహ్న భోజనము నాణ్యమైనది లేకపోగా వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయి హాస్పిటలైజ్డ్ అయితే కూడా ఇప్పటి వరకు అధికారులు తాత్సారం చేస్తూ వాళ్ళకి సరైన వైద్యం అందించలేరని చెప్పేసి మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ హాస్టల్ విజిటింగ్కి వస్తే ఇక్కడ ఇప్పుడే కలెక్టర్ గారు రావడం జరిగింది. వారిని మేము గెరావు చేసి వారిని ప్రశ్నిస్తే ఖచ్చితంగా మేము సరైనటువంటి వాళ్ళ సమస్య ఏందో తెలుసుకొని వారిని పరిష్కరిస్తామని అన్నారు. కానీ ఇక్కడ చూస్తే వాస్తవ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా అనేక రకాలైనటువంటి వసతి గృహాలలో, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వసతి గృహాల్లో సరైనటువంటి భోజనం లేక అక్కడ వాళ్ళకు ఆరోగ్యం క్షీణించి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం కూడా మనం మొన్ననే చూసినాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోకపోగా మళ్ళీ రిపీట్ అవుతుంటే కూడా ఇక్కడ వాళ్ళకి అందించాల్సినటువంటి వైద్యం ఆసుపత్రుల్లో ఇవ్వకుండా ఇక్కడ హాస్టల్లోనే వాళ్ళకి కేవలం సెలైన్స్ ఎక్కిచ్చేసి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుందని చెప్తా ఉన్నారు.